Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలోని విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా ముగిసినట్లు విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పెల హరినాథ్ శర్మ తెలిపారు. మూడు రోజుల పాటు స్వామివారికి విశేష ఫలరస పంచామృతాలతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించినట్లు తెలిపారు. ఉత్సవాల ముగింపులో భాగంగా ఆలయంలో ప్రత్యేక పూజలు కార్యక్రమాలు నిర్వహించినట్టు తెలిపారు. ఈ శివరాత్రి వేడుకల్లో మల్లికార్జున స్వామిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా అన్ని ఏర్పాట్లు చేసిన ఉత్సవ కమిటీ సభ్యులకు, ఆలయ బ్రహ్మోత్సవాలకు సహకరించిన దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మర్పడగ గ్రామంలోని శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో జరిగినటువంటి శివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరిగినాయి. వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందినారు. ఎవరైతే ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి సేవలో పాల్గొన్నారో, స్వామివారిని దర్శించుకొని అభిషేకం చేసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందినారో వాళ్ళందరికీ కూడా క్షేత్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తెలంగాణ ప్రాంతమంతా విస్తరించినటువంటి సంతాన మల్లికార్జున స్వామి యొక్క మహిమ ఈ ఉత్సవాలతో బహిర్గతమైంది. ఎంతోమంది భక్తులు దూర ప్రాంతాల నుంచి కూడా విచ్చేసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినటువంటి ఈ ఉత్సవ నిర్వహణ కమిటీ సభ్యులను అభినందిస్తూ భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలను కూడా ఇదే విధంగా ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను.
మహాశివరాత్రి ఉత్సవాలలో మర్పడ కొండపాక మండలం మర్పడలో మూడు రోజులు మహాశివరాత్రి ఉత్సవాలు జాతర బ్రహ్మాండమైన జరుగుతుంది. కాబట్టి మేము ఏడు తారీఖు నాడు బండ్ల బోనాలు అమ్మవారికి, ఎనిమిది తారీఖు నాడు శివరాత్రి మహాశివరాత్రి నాడు శివతాండం శివ కళ్యాణం, తొమ్మిది నాడు పెద్దపట్నం అతి బ్రహ్మాండమైన అగ్గిగుండాలు, పెద్దపట్నం శివసత్తులు అన్నదాన కార్యక్రమం మూడు రోజులు జాతర విజయవంతంగా జరిపించుకున్నాం. మర్పడగ దేవాలయ కమిటీ సభ్యులం అందరం కలిసి అతి బ్రహ్మాండమైన జాతర నిర్వహించుకున్నాం. మా జాతరకు ఎక్కడెక్కడో వచ్చారు, అందరు భక్తులు వచ్చి బ్రహ్మాండమైన విజయవంతం చేశారు. వారికి మా దేవాలయం కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ మూడు రోజుల జాతర అతి బ్రహ్మాండంగా జరిపించుకున్నందుకు సంతోషపడుతున్నాం.